హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి 2025 జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందు ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మీనరాశి వారికి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. మీనరాశి వారికి మీ యొక్క జన్మరాశిలోనే శనీశ్వరుడు ఉన్నాడు. మీ యొక్క రాశ్యాధిపతి గురువు చతురస్థానంలో ఉన్నాడన్నమాట. చతురస్థానంలో ఉన్న గురువు మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తాడు. మీకు మీ యొక్క సమస్యలన్నిటినీ కూడా సమాన స్థితికి, న్యూట్రల్ స్థితికి తీసుకొని వస్తాడన్నమాట. శనీశ్వరుడు మీ యొక్క జన్మరాశిలో ఉండడం వల్ల మీకు ఎక్కువగా కన్ఫ్యూషన్స్ అనేది ఉంటుంది. డెసిషన్స్ తీసుకోవడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో ఈ ఉద్యోగం నిలుస్తుందా, లేదా వేరే ఉద్యోగానికి మారుదామా, లేదా బిజినెస్ స్టార్ట్ చేద్దామా అన్న ఆలోచన కూడా మీకు ఉండవచ్చు. కానీ భయాందోళనలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా మీరు డెసిషన్స్లో సరిగా స్థిరంగా ఉండలేకపోవటానికి కారణము ఇప్పుడు మీకు జన్మశని అనేది జరుగుతూ ఉంది. జన్మశని అనేది మిమ్మల్ని ఎక్కువగా పరీక్షిస్తుందన్నమాట. మీ యొక్క సహనాన్ని, ఓపికను అన్నిటిని కూడా పరీక్షిస్తుంది. మీరు నిదానంగా ఉండటం మంచిది. యూజువల్గానే మీనరాశి వారు ఎప్పుడు కూడా నిదానంగా ఉంటారు. ఇక వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుందా అంటే ఎక్కువగా శ్రమ అనేది ఉంటుంది. శ్రమతో పాటు కొంచెం అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. వృత్తిలో మార్పుకి అనుకూలమైన సమయం అయితే ఇది కాదు. మీ యొక్క ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఆర్థికంగా కొంచెము పర్వాలేదు, బాగుందని చెప్పొచ్చు. ఇక వివాహ విషయానికి వచ్చినప్పుడు వివాహానికి పెద్దగా అనుకూలత లేదు. మిగతా గ్రహాలు అన్నిటిని మనం పరిశీలించి చూసినప్పుడు పెద్దగా అనుకూలత లేదన్నమాట. ప్రతిదీ కొంచెము బర్డన్గా ఉంటుంది మీకు. అయితే స్టూడెంట్స్కి వచ్చేసి చాలా వరకు అనుకూలంగా ఉంది. స్టూడెంట్స్కి వచ్చేసి ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మీరు కొంచెం స్థిరంగా ఉండాలన్నమాట. హార్డ్ వర్క్ ఎక్కువగా చేయాలి. హార్డ్ వర్క్ తగిన ఫలితం అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. మీకు మంచిగా ఉంది గ్రహస్థితులు. బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు. సో అంతా కూడా మీకు బాగుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహము మీకు బాగుందన్నమాట. ఇయర్ ఫుల్గా ఉంటుంది కాబట్టి మీరు నిదానంగా ఉండండి. మీరు మీ యొక్క కన్ఫ్యూషన్స్, మీ యొక్క భయాందోళనలు ఇవంతా తగ్గించుకోవడానికి మీరు వచ్చేసి మీ యొక్క వెల్ విషెస్ చెప్పే విషయాన్ని పాటించడం మంచిది. మీకు మంచి చెప్పేవారు, మీకోసం మంచి కోరేవారి మాటలు మీరు వినటము మీ యొక్క కన్ఫ్యూషన్స్ అన్నిటినీ నివర్తి చేస్తుంది. సో ఇదన్నమాట నేను మీకు చెప్పదలుచుకున్న రాశి ఫలితం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.